అనేటటువంటి బలహీనతను తీసేయాలా మా ఫ్యామిలీ కూడా చాలా ఇబ్బంది అవుతుంది మనం కలిసి ఉండట్లేదు లేదా ఇప్పుడు ఒక నెల తర్వాత అమ్మ ఇంటికి వెళ్ళిపోయింది ఇట్లా ఎందుకు వేస్తున్నావు అంటే నువ్వేంది నాకు చెప్పేది నాకు తెలియదా నేను తక్కువ చదువుకున్నా కూడా తీసుకొని పిల్లలు తీసుకొని వెళ్ళిపోయింది మేడం పిల్లల్ని తీసుకుంటే నేను బతకలే నీకు దండం పెడతాను బతికినాడినా ఆయన వినకుండా వెళ్ళిపోయింది మళ్ళీ వన్ మంత్ తర్వాత వాళ్ళ అమ్మకి నా పేరు చెప్పి ఇట్లా వేస్తున్నాడు నేను చెప్పినట్టు అట్లేదు నేను చెప్పినట్టు ఇట్లా కట్టేసినట్టు వేసింది నాకు చాలా బాధ ఉండి అసలు బతుకాల సావాలన్నట్టు అట్లా అనిపించేసి మళ్ళీ బతికినాటిన కానీ రాలేదు ఒక నెల రాలేదు పిల్లలు చదువులు కూడా కలిపి నెల మేడం నెల పదిహేను రోజులు అక్కడే ఉంది నన్ను వదిలేసి పిల్లల్ని ఎప్పుడు వెళ్ళిపోయింది ఇప్పుడు మీ దగ్గర ఉందా వెళ్ళిపోయి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది ఇప్పుడు వెళ్ళి మళ్ళీ వచ్చింది వచ్చి మళ్ళీ మంచిగా ఉండు అట్లా చెయ్యకు అంటే నాకు తెలియదా నాకు అన్ని తెలుసు వచ్చి మళ్ళీ ఎంత కాలం ఉంది వచ్చి కంటిన్యూ ఉంది మేడం ఇప్పుడు ఉందిగా ఇప్పుడు ఉంది ఇంట్లోనే ఉంది మీ ఆవిడ ఇప్పుడు ఉంది మేడం మరి మార్చుకో స్లోగా ఇక్కడ అది మీరు నాకు ఎంత చెప్పి వినట్లేదు కాబట్టి ఇక్కడ మళ్ళీ తిరిగి వచ్చినా కూడా అదే పద్ధతి కంటిన్యూ అవుతుంది అవి అవును సార్ అందు అందుకే తీసుకొచ్చాను మేడం ఎందుకు వెళ్ళింది వాళ్ళ అమ్మాయి ఇంటికి మళ్ళీ మారేనని ఎందుకు వచ్చింది వాళ్ళ ఊర్లో వాళ్ళు తిడతారు కదా మేడం సార్ ఆ ఫ్యామిలీ ఎందుకు కరాబ్ చేసుకుంటావు వచ్చి ఇక్కడ ఇట్లాగే కంటిన్యూ అవుతుందా గొడవల వల్లనే అవును ఇప్పుడైనా పని బాగా చేస్తున్నా పనేం సరిచాయి పని ఇంట్లో పని బాగునే చేస్తుంది మేడం కానీ బయట నాకు తెలియకుండా తిరుగుతుంది బయటకి వెళ్తాను మీరేం అనుకుంటున్నారు ఓన్లీ ఫోన్లు మెసేజ్ లేనా అక్రమ సంబంధం కూడా ఉందనుకుంటున్నా అది డౌట్ అంటే ఇక్కడికి వచ్చాను మేడం ఇది కొద్దిగా నాకు ఇది చేస్తారని నేను గట్టిగా అడిగితే అవి ఏం చెప్పట్లేదా నేను గట్టిగా అడగను మేడం ఎందుకంటే పిల్లలు పిల్లలైనాక గట్టిగా అడిగి విడ తీసుకోవడం ఫ్యామిలీ బాగుండదు అక్రమ సంబంధాలు తెలిసినా మీరు కంటిన్యూ అవుతారు కంటిన్యూ అవుతుంది ఎందుకంటే విడిపోతే బాగుండదు కదా పిల్లలు అయినాక ఆమె మార్చాలి పిల్లలు భవిష్యత్ ఖరాబ్ అవుతాయని అందుకోసం మీ దగ్గరికి వచ్చాను మేడం నాకు న్యాయం చేయండి మేడం ముగ్గురు పిల్లల రమేష్ ఇద్దరు సార్ ఇద్దరు పిల్లలు పాప బాబు ఒక పాప ఒక బాబు అయ్యో నాకు డౌట్ వచ్చి సార్ ఇంటికాడ సీక్రెట్ కమాట గుండిలా ఉంటాయి కదా సార్ అది హాల్లో పెట్టాను హాల్లో పెడితే నాకు తెలియకుండా మన వాటర్ బాయ్ వస్తాడు కదా మేడం సార్ వచ్చినప్పుడు ఆ వాటర్ బాయ్ ని లాక్కున్నది హాల్లోంచి ఇంట్లోకి ఇంట్లోకి లాక్కుందా లాక్కుందా అది హాల్లో లో మేడం బెడ్రూమ్ తీసుకుని కనబడదు హాల్లో పెడితే మరి హాల్లో లేదు మరి బెడ్రూమ్ తీసుకుని నాకు వాటర్ బాటిల్ అతనితో పాటు అని నేను అడిగాను నువ్వు ఇట్లా ఎందుకు వేస్తున్నావు అంటే నేను ప్లంబర్ పని చేయించాను అని నాకు చెప్తుంది నాకు చెప్తే ఈ వాటర్ బాయ్ నువ్వు ప్లంబర్ పని చెప్పడం ఏంటి వాడు వాటర్ బాయ్ వాడు వాటర్ వేసి వెళ్ళిపోతాడు నువ్వు నాకెందుకు అబద్ధం పడుతున్నావు ప్లంబర్ పని చేస్తున్నాడు అని ఎంత ప్లంబింగ్ అలా అంత మర్యాదగా పట్టుకెళ్ళక్కర్లే తెలియక నువ్వు సార్ ఇక్కడికి వచ్చాను మీరు న్యాయం చేస్తారని ఇది ఎంత అయింది ఇది ఒక వన్ మంత్ వన్ మంత్ ఫార్టీ డేస్ అవుతుంది మేడం ఆయన వాటర్ బాయ్ కదా వచ్చిపోయి ఉంటాడు అని అనుకున్నా సరే మీరు ఏదైనా ఇంటి దగ్గర పెద్ద మనుషులు పంచాయతీ పెట్టుకోవాలి కదా ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు పక్కింటి ఇంటి వాళ్ళ చెప్తే సంసారం బాగా దగ్గర పెట్టుకోవచ్చు కదా వాళ్ళ అమ్మా నాన్న వీళ్ళకి అందరికి తెలియాలి కదా భాగోతం ఏంటి ఇంట్లో ఏం గొడవ జరుగుతుందని తెలియపోతే అట్లా ఎంతకాలం కప్పేసుకొని కూర్చుంటారు సంసారం బయట మేడం ఫ్యామిలీ కాలకెలికి చెప్తే నీ సంసారం నువ్వు చూసుకోరా ఎవరికి కూర్చోబెట్టి మాట్లాడొచ్చు కదా మా అమ్మ నాన్న వాళ్ళు పట్టించుకోరు మేడం ఎక్కువ ఎందుకంటే మాకేం ఆస్తులు లేవు వాటర్ బాయ్ కథ కంక్లూడ్ చేయండి ఏమైంది వాటర్ బాయ్ వచ్చినాక తర్వాత నేను అన్ని రోడ్డు మీద బయట అడిగాను ఏందిరా మా ఇంట్లో వచ్చిన అంటే నాకేం తెలియదు నాకేం తెలియదు మీ ఆవిడ చెయ్యి ఇది తీసుకెళ్ళి లాక్కుని ప్ల ప్లంబింగ్ పని చేయించిందా అవును అయితే అలా చెప్తుంది నాకు మీ ఆవిడతో మీ రిలేషన్ ఎలా ఉంటుందండి నాతో బాగుంటాయి మేడం అప్పుడప్పుడు ఇది మొబైల్ తోటే కొద్దిగా డైవర్స్ అయిపోయింది అటు కొద్దిగా ఇదైపోయింది మన ఫ్యామిలీకి కొద్దిగా సారే అడుగుతున్నారు అంటే ఆ ఫ్లంబర్ మీకు ఏం చెప్పాడు అని అడుగుతున్నారు ప్లంబర్ ఏమో చెప్పాడు అంటే నేను నాదేం తప్పు లేదు మీ ఆవిడ లాగింది ఏం చేసింది అంట అదేంత ఏం అడగలే మేడం నేను మరి ఏం అడిగా అంటే ఎందుకురా ఆ చేయాలంటే నేను ఊరికే నాకు భయం వెళ్ళిపోయినాను అట్లా లోపలికి వెళ్ళి బయటకే వెళ్ళిపోయి వెళ్ళిపోయాడా వెళ్ళిపోయాడు వెళ్ళిపోయింది వీడియోలో ఉంటది కదా అయ్యా వెళ్ళిపోయింది వీడియో ఉంది కానీ వాళ్ళదే ఉంది మేడం బెడ్ రూమ్ లో పెట్టలేదు నేను

అది సార్ కొద్ది న్యాయం చేయండి సార్ నాకు ఏం కావాలి మీకు అంటే మీ ఆవిడని మార్చి మంచిగా ఉండమని చెప్పాలి దేనికి కనెక్ట్ అయింది అనేది దాన్ని మార్చాలి మేడం నాకు ఇది ఒకటి న్యాయం చేస్తే జీవితంలో పెళ్ళం పిల్లలతో హ్యాపీగా బతుకు అని కోరుకుంటాను కరెక్ట్ ఉందండి మీ ఆవిడ కూడా వచ్చింది పిలుస్తాను ఒకసారి ఏంటి మాట్లాడి సుజాత గారు రండి నమస్తే నమస్తే కూర్చోండి పద్ధతికి ప్రతి రూపంలో ఉన్నాం ఇక్కడ కూర్చోవచ్చుగా మీ ఆయన పక్కన వర్లే మేడం ఇక్కడికి వచ్చి ఇంట్లో కలిసే ఉన్నారా మీ ఇద్దరు మీ మధ్య ఫిజికల్ రిలేషన్ బానే ఉందా తన నుంచి నాకే ప్రాబ్లం లేదు మేడం మీ నుంచి అతను ప్రాబ్లం నేను ఫోన్ సోషల్ మీడియా ఎక్కువగా వాడతారంట ఎక్కువ ఫోన్ లోనే ఉంటారంట ఎవరెవరితోనో చాటింగ్ చేస్తూ ఉంటారంట ఇంట్లో కూడా ఇలాగే కూర్చుంటారమ్మా వేరే వేరే సోఫాల్లో లేదు సార్ ఒక దగ్గరే ఉంటాం కాకపోతే ఎందుకు ఈ అంత మోమాటం పడుతున్నా అతను చేసిన దానికే నేను ఇలా చేస్తున్నా మేడం ఓ ఏం చేసాడు పెళ్ళై 9 సంవత్సరాలు అవుతుంది మేడం 9 సంవత్సరాల కా నుంచి నాకు బయట ప్రపంచం అంటే ఏంటో తెలియదు మేడం అరే నువ్వు చేతిలోనే ప్రపంచం చూసేస్తున్నావుగా లేదు మేడం అసలు సోషల్ మీడియాలో చూసేస్తున్నావు కదమ్మా ఒక ఫోన్ ఉంటే చాలు ప్రపంచం అంతా కనిపిస్తున్నట్టే ఫోన్ ఒకటే ఉంది మేడం మామూలుగా ఇన్స్టాగ్రామ్ చూసుకుంటా ఉంటా అలాగే ముగ్గురు ఫ్రెండ్స్ అట్లా పరిచయం అయ్యాయి ఇంస్టాగ్రామ్ ద్వారా అమ్మాయిలు అబ్బాయిలు అబ్బాయిలు మేడం అమ్మాయిలు పరిచయం కాలేదు లేదు మేడం ఏ అమ్మాయిలతో ఎందుకు పరిచయం చేసుకోవాలో అంత ఏం అనిపిలేదు మేడం అంతే అబ్బాయిలతో అనిపించే అయితే ఐదు సంవత్సరాల నుంచి బాగా ఏదో తెలియని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా అంటే ఎళ్ళనియకపోయేది లోట వాళ్ళ ఇంటికి వెళ్తే ఎల్లనియకపోయేది గుడికి తీసుకెళ్తా గుడికి ఎందుకు ఇప్పుడు అనండింటాడు అటు ఎందుకంటే ఎందుకు ఇప్పుడు ఇంట్లో అని సరిపోవట్లేదా టీవీ ఉంది పిల్లలు ఉన్నారు ఫోన్ ఉంది అది చూసుకొని ఉండిపోను అంటే చాలా బాగా నీకు అతను ఎందుకు అంత భయపడేవాడు అనేది నీకు అర్థమైంది ఆ భయాన్ని నువ్వు నిజం చేసాక ముగ్గురు చాలా భయపెట్టిచ్చేటోడు మేడం భయపెట్టి కనీసం సరదాగా ఉండడానికి కూడా ట్రై చేసేటోడు కాదు ఇంట్లో ఉండి వేరే వచ్చే ఆఫీస్ నుంచి వచ్చేసేటోడు పడుకుండేటోడు కనీసం ఒక మాట మంచి చెడ్డ అనేది ఏముండేది మేడం అసలు ఇంకా నేను ఏంటంటే ఒంటరిగా ఎలా అంటే అసలు మెంటల్ గా ఫీల్ అయిపోయాయి ఇలా చేస్తాడా ఇంకా అంత ఖాళీ ఎక్కడ ఉంటదమ్మా జాబ్ చేసే వాళ్ళకన్నా లేడీస్ కొంత ఖాళీ ఉంటది కానీ ఇంట్లో ఉండే వాళ్ళకి అసలు ఖాళీ ఉండదు పొద్దులేదు కానీ టిఫిన్లు వంటలు డిన్నర్లు మళ్ళీ సర్దుకోడాలు వాషింగ్ క్లీనింగ్ ఇవే సరిపోతాయి ఈలో పిల్లలు వచ్చేస్తారు అంత ఖాళీ ఎక్కడ ఉంటది నీకు తను ఒక్కసారి అయినా బయటకి తీసుకెళ్ళి అటు ఇటు సరదా తీసుకెళ్తే నాకు ఎందుకు మేడం అంత ఇరవై నాలుగు గంటల ఫోన్ తోనే ఉంటా ఉంటాం అంత పది నిమిషాలు కూడా మాట్లాడుతాం అదిగా నాలుగు సార్లు చార్జింగ్ పెడతా ఉంటా ఫోన్ తీసుకెళ్ళి పిల్లల్ని నేను బయటకి తీసుకెళ్లాను అన్న కూడా చాలా సార్లు తీసుకెళ్ళడం మేడం అసలు మీకు మీ బాయ్ ఫ్రెండ్స్ తీసుకెళ్లారా బయటకి ఆ తన తీసుకెళ్తారు మేడం తన వాళ్ళ వాళ్ళు తీసుకెళ్తారు మేడం నువ్వు వెళ్తావా వాళ్ళు తీసుకెళ్తారా వాళ్ళే తీసుకెళ్తారు పిక్నిక్ వెళ్తారు అంత మంది లేదు ఫస్ట్ అయితే ఒక అబ్బాయి ఇంటికి వచ్చాడు ఇంటికి వచ్చినప్పుడు పరిచయం అయ్యాడు అలాగా ఇంటికి ఎందుకు వచ్చాడమ్మా వాటర్ ట్యాంక్ అబ్బాయి పరిచయం అయ్యాడా సూపర్ రిపేర్ చేయించుకోవడానికి వస్తే అప్పుడు అలా పరిచయం అయిపోయాడు అట్లా అబ్బాయి తోటి చాటింగ్ బయట అట్లా బైక్ మీద తిప్పడం అలా ఫిజికల్ రిలేషన్ కూడా ఉందా కొంచెం అదే అదేం లేదు మేడం సరదా తిరిగేటలా నిజంగా ఒక నిమిషం నిజంగా రిపేర్ చేయడానికి వచ్చాడా లేదంటే నీ గురించి వచ్చాడా రిపేర్ అయ్యింది

అది చేస్తాడు కొంచెం ప్లంబింగ్ పని చేస్తాడు అప్పుడు పరిచయం అయింది అతను అంతకుముందు అబ్బాయి రాకముందే రెండు టాబ్లెట్లు వేసుకున్నాం మొత్తం ఏం టాబ్లెట్లు అమ్మ నీకు అలవాటు ఉందా ఏమేమి అలవాట్లు ఉన్నాయి మీకు ఒక మత్తు టాబ్లెట్ ఒకటే మైండ్ మంచిగ లేక మత్తు టాబ్లెట్లు అంటే ఈ జలుబు టాబ్లెట్ లేదంటే నిద్ర టాబ్లెట్ లేదంటే కాఫ్ సిరప్స్ ఏంటి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चदवाल कुने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन